హాయ్ ఫ్రెండ్స్, శశాంగ్ పంతొమ్మిదవ ఎపిసోడ్లోకి వెళ్తే కలికి ఎవరైనా మంచిగా ఉంటే ఓర్వలేదు కదా, సాంగ్యో శశి మీదకి దూసుకురాబోతున్న కార్ని పంపించింది. కానీ విధిలో ఎప్పుడు ఏం జరుగుతుందో మనకు తెలియదు కదా, ఎవరో చెయ్యి పట్టి లాగినట్లే ఆ ప్రమాదం తప్పిపోయింది. సాంగ్యోకి ఏమి జరిగిందో చూసే లోపల ఎదురుగా ఒక పెద్ద యాక్సిడెంట్ జరిగింది. దానిని శశి చూడకుండా వెంటనే కారులో కూర్చోపెట్టాడు. ఇక్కడే ఉండండి, ఇప్పుడే వస్తాను అని యాక్సిడెంట్ జరిగిన చోటికి వెళ్ళాడు. యాక్సిడెంట్లో ఆన్ the స్పాట్లో ఒక అతను చనిపోయి ఉన్నాడు. అది తెలుసుకొని సాంగ్యో విత్ ఇన్ మినిట్స్లో అంబులెన్స్ అతనిని తీసుకువెళ్ళటం చూసి కొంచెం డిస్టర్బ్ అయ్యి వచ్చి కారులో కూర్చున్నాడు. అందరూ ఇంటికి వచ్చేశారు. ముగ్గురు కారులో నుండి దిగి లోపలికి వచ్చారు. శశి పైన రూమ్లోకి వెళ్ళి బెడ్ మీద పడుకుంది. సాంగ్యో రూమ్లోకి వెళ్ళి స్నానం చేసి శశిని చూస్తూ, టైర్డ్గా ఉన్నారా, ఏదైనా మెడిసిన్ కావాలా అని అడిగాడు. వచ్చేటప్పుడు జరిగిన యాక్సిడెంట్ చూసి శశి మనసు చాలా అంటే చాలా కలవరపడింది. మెడిసిన్స్ ఏమీ వద్దు, నేను ఏమీ వాడును అని చెప్పింది. టబ్బులో హాట్ వాటర్ నింపి రిలాక్స్ కోసం అరోమా ఆయిల్ డ్రాప్స్ వేసి బాత్ టబ్బులో తన కోసం స్నానానికి నీళ్ళని రెడీ చేశాడు సాంగ్యో. వాష్రూమ్లో ఇందాక మెడికల్ షాప్లో కొనిపెట్టిన పీరియడ్ ప్యాకెట్స్ కూడా అక్కడ పెట్టాడు. స్నానం చేసి రండి, మీకు బాడీ పెయిన్స్ ఏమైనా ఉంటే తగ్గుతాయి, కొంచెం రిలాక్స్ అవుతుంది అన్నాడు శశి నీరసంగా ఉండటం చూసి. శశి కొంచెం నీరసంతో లెగవబోయి బెడ్ మీద నుండి కింద నేల మీద కూర్చుంది. సాంగ్యో కొంచెం టెన్షన్గా శశి పక్కకి వచ్చి కూర్చుంటూ, ఏమైంది, ఏదైనా ప్రాబ్లమా, నాతో చెప్పండి పర్లేదు అని అడిగాడు. నాకు బాడీ అంతా పెయిన్గా ఉంది అంది శశి. అలాగే తన తలను సాంగ్యో ఒడిలో పెట్టుకుని పడుకుంది. సాంగ్యోకి ఏమి చేయాలో అర్థం కాలేదు. ఒక పక్క శశికి ఏమైందో తెలియక టెన్షన్గా ఉంది, మరోపక్క శశి అంత క్లోజ్గా తన ఒడిలో పడుకుంటే శశి తనకే సొంతం అన్నట్లుగా ఉంది. చిన్నగా శశి చేతిని పట్టుకొని చూశాడు. బాగా కాలిపోతుంది. అయ్యో, మీకు ఫీవర్ వచ్చినట్లుంది, అందుకనే అంత వీక్ అయ్యారు అన్నాడు కంగారు పడుతూ. శశి శశి అని పిలిచాడు. శశి కళ్ళు తెరిచి చిన్నగా పైకి లేచి కూర్చుంది. మీకు ఫీవర్ వచ్చినట్లుంది, వాటర్ చేంజ్ అవటం వలన అనుకుంటాను. ఫీల్డ్కి వెళ్ళారు అని చెప్పారు కదా, అక్కడ వాటర్ ఏమైనా మీకేమైనా ప్రాబ్లం వచ్చిందేమో, అందుకనే ఫీవర్ వచ్చినట్లుంది అన్నాడు. స్నానం చేయగలరా, నేను మీనుని తీసుకురానా, మీకు హెల్ప్గా ఉంటుంది కదా అన్నాడు. శశి పైకి లేస్తూ, పర్లేదు, జస్ట్ ఫీవరే కదా, రెస్ట్ తీసుకుంటాను, పోతుందిలే అని లేచింది. మీకేం కావాలో చెప్పండి, నేను తీసిస్తాను అని చిన్నగా వాష్రూంలోకి తీసుకువెళ్ళాడు.
శశి స్నానం చేసి, నా లగేజ్ మీనాక్షి రూమ్లో ఉంది కదా, బాడీ అండ్ బ్యాక్ పెయిన్ ఉంది, ఎందుకైనా సేఫ్టీగా ఉంటుంది కొనాలి అనుకున్నాను, కానీ మీరే కొనిపెట్టారు, చాలా thank you, మీరు ముందుగా ఆలోచించి నా కోసం తెచ్చినందుకు అని కొంచెం నీరసంగా చెప్తూ వచ్చింది. సాంగ్యో మీరు రెస్ట్ తీసుకోండి అని శశిని బెడ్ మీద చిన్నగా కూర్చోపెట్టి కిందకి వెళ్ళాడు. అంకుల్, శశికి చాలా బాగా ఫీవర్ ఉంది, తనకేమైనా మంచిది తినటానికి ఇస్తారా? ఏ ఫుడ్ తింటే మంచిదో కొంచెం అది ప్రిపేర్ చేసి బౌల్లో వేసి ఇవ్వండి, నేను తీసుకువెళ్తాను అన్నాడు. అంకుల్ అయ్యో అవునా అని తను వేడివేడి సూప్ చేసి, ఇది తాపించు సాంగ్యో, మధ్య మధ్యలో ఐస్ వాటర్తో పెట్టి క్లాత్ తోటి తుడుస్తుంటే ఆ ఫీవర్ తగ్గుతుంది, తనకిక్కడ వెదర్ కొత్త కదా అందుకనే అయ్యుండొచ్చు అన్నాడు. సాంగ్యో కూల్ వాటర్ని ఫుడ్ని తీసుకొని పైకి వెళ్ళి, శశి ఫుడ్ తిన్నాక ఈ టాబ్లెట్ వేసుకుంటే ఫీవర్ ఫాస్ట్గా తగ్గుతుంది, ఈరోజు రేపు కొంచెం బాగా రెస్ట్ తీసుకో తగ్గిపోతుంది అన్నాడు. అప్పుడే ఈవోన్ రూమ్లోకి వస్తూ, ఏమైంది మిస్ ఇండియా, మిస్ ఇండియాకి బాగాలేదా అని కంగారు పడుతూ అడిగాడు. శశి పక్కన కూర్చొని చెయ్యి పట్టుకుని చూసి, ఫీవర్ చాలా ఉంది కదా అన్నాడు. సాంగ్యో కూల్ వాటర్లో క్లాత్ని ముంచి శశి చేతులు మధ్య మధ్యలో తుడుస్తూ తల మీద తడి క్లాత్ పెట్టి చాలా జాగ్రత్తగా తుడుస్తున్నాడు. తన ఫ్రెండ్ టీనాకి మెసేజ్ చేసి తను రికమెండ్ చేసిన టాబ్లెట్స్ను తీసుకొని శశి దగ్గరికి వచ్చాడు. ఈవోన్ శశికి సూప్ని చిన్నగా తాపిస్తూ రైస్ రైస్ బౌల్స్ను కూడా తినిపించాడు. సాంగ్యో టాబ్లెట్ని ఇచ్చి వేసుకోమని చెప్పాడు. శశి ఆ టాబ్లెట్ని కూడా వేసుకొని పడుకుంది. ఈవోన్ తనకి ఫీవర్ తగ్గుతుందిలే, టెన్షన్ పడకు, ఏదైనా అవసరం ఉంటే నాకు మెసేజ్ చెయ్యి అని బయటికి వెళ్ళాడు. త్రీ అవర్స్ తర్వాత ఫీవర్ కొంచెం తగ్గింది. సాంగ్యో అలాగే కూర్చొని పక్కన ఉన్న చైర్లో నిద్రపోయాడు. మధ్యలో మెలకు వచ్చినప్పుడు శశి చేతిని పట్టుకొని చూస్తూ ఉన్నాడు. చల్లగా ఉండటం వలన కొంచెం ఊపిరి పీల్చుకున్నాడు. మరో క్లాత్ తీసుకొని ఫోర్ హెడ్ మీద చేంజ్ చేశాడు. రిలాక్స్గా సోఫాలో వెళ్ళి అప్పుడు పడుకున్నాడు. చుక్కలన్నీ చందమామతో చేరి శశిని కావలి కాస్తూ చూస్తున్నాయి అన్నట్లు ఉంది. కొన్ని చుక్కలు శశిని చూసి కంగారు పడుతూ సూర్యుని దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళి తీసుకువచ్చాయి. తాను కూడా కొంచెం కలవరపడి తన కిరణాలతో శశిని స్పృశించాడు. శశి కళ్ళు తెరవకుండే సరికి తన కొరడా విదిలించి అందరినీ నిద్రలేపాడు. బాగా తెల్లారిపోయింది. అంకుల్ గ్రీన్ టీ తీసుకువచ్చి సాంగ్యో అప్పుడే లెగవటంతో నేను మీకు తినటానికి వేడివేడిగా ఏదైనా చేసి తీసుకొస్తాను సాంగ్యో, ఇప్పుడు శశికి ఎలా ఉంది అని అడిగాడు. సాంగ్యో శశి చేతిని పట్టుకొని కొంచెం ఫీవర్ తగ్గినట్లే ఉంది అంకుల్ అని అన్నాడు. అంకుల్ ఓకే అని వెళ్ళిపోయాడు. సాంగ్యో తన డాక్టర్ ఫ్రెండ్ అయిన టీనాకి రమ్మని మెసేజ్ చేశాడు. శశికి హెడ్ మీద క్లాత్ మార్పించి స్నానం చేసి బయటికి వచ్చాడు. శశి అప్పటికే నిద్రలేచింది. సాంగ్యో శశి దగ్గరగా చైర్ లాక్కొని ఎలా ఉంది, ఇప్పుడు మీకు నీరసం తగ్గిందా అని అడిగాడు. శశి నాకు ఇప్పుడు పర్లేదు, బాడీ పెయిన్స్ ఏమీ లేవు అని ఫ్రెష్ అయ్యి వచ్చింది. సాంగ్యో గ్రీన్ టీ తాగమని ఇచ్చాడు. అప్పుడే టీనా లోపలికి వచ్చింది. హాయ్ సాంగ్యో, ఏమైంది, అర్జెంటుగా రమ్మన్నావు, ఎవరికి బాగలేదు అని చెప్పి అడిగింది. తన పేరు శశి. తను ఇండియా నుండి ఇక్కడికి వచ్చి వన్ వీక్ అవుతుంది. ఫైవ్ డేస్ కంపెనీ పని మీద ఫీల్డ్ విజిట్కి వెళ్ళింది. నిన్న నైట్ బాగా ఫీవర్ ఉంది, ఒకసారి చెక్ చేసి చూడు ఇప్పుడు ఎలా ఉందో, అంతా నార్మలే కదా, ఎటువంటి ప్రాబ్లం లేదు కదా అని కొంచెం టెన్షన్గా ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతున్నాడు. టీనా నవ్వుతూ ఓకే నేను చెక్ చేస్తాను, కూల్గా ఉండు, ఒక్కసారిగా ఇన్ని ప్రశ్నలా అని అడిగింది. తను ఫీవర్ చెక్ చేస్తూ అంతా నార్మల్గానే ఉంది, జస్ట్లో టెంపరేచర్ ఉంది, కొత్త ప్లేస్ కదా, వాటర్ చేంజ్ అవటం వలన ఇలా ఫీవర్ రావటం సహజమే, అంతా ఓకేనే, మెడిసిన్స్ కూడా ఏమీ అవసరం లేదు, చెప్పిన టాబ్లెట్స్ ఫీవర్ వే ఫీవర్ వచ్చినప్పుడు మాత్రమే వెయ్యి, లేదంటే వద్దు అని చెప్పింది. శశి వైపు చూస్తూ నవ్వి, నా పేరు టీనా, మీరు చాలా ప్రెట్టీగా ఉన్నారు, నేను సాంగ్యో క్లాస్మేట్స్ని, తను ఎప్పుడూ ఒక అమ్మాయి గురించి కేర్ తీసుకొని నాకు కాల్ చేస్తాడని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కాలేజీలో ఉన్నప్పుడు తనతో ఎంత మాట్లాడటానికి ట్రై చేసినా అసలు మాట్లాడేవాడు కాదు, కాలేజీ అయిపోయేటప్పుడు మాట్లాడతాడు. కానీ వీళ్ళ టీం బాగా పరిచయం, నేనేమో మెడిసిన్లోకి వెళ్ళాను, వాళ్ళందరేమో ఇంజనీరింగ్ తీసుకొని వేరైపోయాం. ఒకే క్యాంపస్, కాలేజీ డేస్ అంతా చాలా బాగుండేవి. ఇప్పుడు ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ అయిపోయాం, ఎవరికైనా బాగలేనప్పుడు ఇదిగో ఇలా కలవాల్సి వస్తుంది అని చెప్పింది. ఈవోన్ అప్పుడే రూమ్లోకి వచ్చి టీనాను చూసి హడావుడిగా బయటికి వెళ్ళిపోయాడు. శశి నవ్వుతూ, అవును కాలేజ్ డేస్ ఎంతో బాగుంటాయి, మీరు కూడా చాలా అందంగా ఉన్నారు టీనా అని చెప్పింది. అంకుల్ అప్పుడే వేడివేడిగా వాళ్ళకు బ్రేక్ఫాస్ట్ చేసుకొని వచ్చి ఇచ్చాడు. ముగ్గురు మాట్లాడుకుంటూ తిన్నారు. టీనా, ఓకే శశి నేను వెళ్తాను, టేక్ కేర్, ఏదైనా నీడు ఉంటే నాకు మెసేజ్ చేయండి అని నవ్వుతూ వెళ్ళిపోయింది. శశి, సాంగ్ నైట్ మీకు ట్రబుల్ ఇచ్చినట్లున్నాను, నేను పూర్తిగా షట్డౌన్ అయ్యాను, సారీ అని చెప్పింది. సాంగ్యో తన వైపు ఆప్యాయంగా చూస్తూ, అలా అనకండి, నాకు మంచిగా అనిపించదు, మీరు అలా నీరసంగా ఉంటే నేను చూడలేకపోయాను, మీకు హెల్ప్ చేయటం నాకు చాలా మంచిగా అనిపించింది, సో దానిలో నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు అన్నాడు.
ఒకసారి నాకు దగ్గరగా రండి అంది. సాంగ్యో శశి దగ్గరికి వచ్చి కూర్చున్నాడు. తన రెండు చేతులతో సాంగ్యో రెండు చేతులు పట్టుకుంది. సాంగ్యోకి ఏమీ అర్థం కాలేదు. తనకి నైట్ హెల్ప్ చేసినందుకు thanks చెప్పటానికి పిలిచిందేమో అనుకున్నాడు. తన సుతిమెత్తని చేతివేళ్లను పట్టుకుంటే అలాగే ఉండాలి అనిపిస్తుంది. కానీ తన గుండె చప్పుడు తనకి తట్టుకోలేనట్లుగా వినిపిస్తుంది. అక్కడి నుంచి లేచి వెళ్దాం అనుకుంటున్నాడు. శశి సాంగ్యో వైపు చూస్తూ ఏమీ అనుకోనంటే ఒకటి అడగచ్చా అని అడిగింది. సాంగ్యో నిరభ్యంతరంగా అడగండి అన్నాడు. హాయ్ గైస్, ఇక్కడితోటి ఈ ఎపిసోడ్ అయిపోయింది. శశి సాంగ్యోని ఏమి అడగాలనుకుంటుంది? ఈ ఎపిసోడ్లో ఏదైనా సర్ప్రైజింగ్ చూసారా? కామెంట్ చేయండి. ఓకే, ఇక ఉంటాను. ఇట్లు మీ అనుశ్రీ మెండు.